రోగి-వైద్యుడు రచన వసుంధర. చందమామ కథ. దివాకరుడనే భాగ్యవంతుడికి ఉన్న పళంగా జబ్బు చేసింది. ఏదో మందిచ్చేసరికి ఆయన బాగా తేరుకున్నాడు. వైద్యుడు ఆయనతో, మీ జబ్బు చాలా ప్రమాదకరమైనది, నేను తాత్కాలిక ఉపశమనానికి మందిచ్చాను, త్వరలోనే ఇది తిరగబెట్టవచ్చు అన్నాడు. అలా తిరగబెట్టకుండా మందు లేదా అని అడిగాడు దివాకరుడు. ఉన్నది. నెల రోజుల పాటు ప్రత్యేకమైన మందులు తినాలి, అయినా పూర్తిగా తగ్గుతుందన్న నమ్మకం లేదు, అంతా మన అదృష్టం అన్నాడు వైద్యుడు. అదృష్టం మీద నాకేనాడు నమ్మకం లేదు, వైద్యం ప్రారంభించండి అన్నాడు దివాకరుడు. వైద్యుడు కొద్దిసేపు ఆలోచించి, వైద్యానికి బాగా ఖర్చు అవుతుంది, మొదటి నెలలోనే సుమారు పాతిక వేల వరహాలు కావాలి, రెండవ నెలలో పదివేలు, మూడవ నెల నుంచి మూడు నెలల పాటు ఐదు వేలు, అక్కడి నుంచి ఐదు నెలల పాటు నెలకు వెయ్యి వరహాలు, అందుకే తటపటాయిస్తున్నాను అన్నాడు వైద్యుడు. అంటే పది నెలల్లో యాభై ఐదు వేల వరహాలు, చాలా ఎక్కువ అన్నాడు దివాకరుడు. బాబు, తమరు లక్షలకు లక్షలు సంపాదించారు, ఇది తమకు పెద్ద మొత్తం కాదు, డబ్బు కోసం వెనకాడకండి అన్నాడు వైద్యుడు. ఎంతో భాగ్యవంతుడైన దివాకరుడు నవ్వి, నాకిప్పుడు అరవై ఏళ్ళు, తెలివితేటలతో ఎంతో డబ్బు సంపాదించిన మాట నిజమే, కానీ మాదంతా పైన పటారం లోన లొటారం, దగ్గర డబ్బెంత ఉన్నదో అప్పులు అంతగా ఉన్నాయి. ఇటీవల వ్యాపార నష్టంతో నడుస్తున్నది. ఒక సంవత్సరం పాటు మేమెంతో జాగ్రత్తగా ఉండాలని అనుకుంటూ ఉండగా ఈ జబ్బు వచ్చింది. నేను బతకడం వల్ల మా పిల్లలకు పెద్ద ఉపయోగమేమీ లేదు. ఒకనాటి మాట ఎలా ఉన్నా ఇప్పుడు నా శరీరం యాభై ఐదు వేల వరహాల విలువ చేయదు అని చెప్పాడు. అందుకు వైద్యుడు, మీరు దిగులు పడకండి, నేను విషయం తమ పిల్లలకు చెబుతాను అన్నాడు. దివాకరుడు వెంటనే, ఐదు సంవత్సరాల నుంచి నా వ్యాపారం అంతా నా పిల్లలే చూసుకుంటున్నారు, నా ఆస్తిపాస్తులన్నీ కూడా వాళ్ళకే ఇచ్చేశాను, వాళ్ళు నన్ను తండ్రిగా గౌరవిస్తున్నారు, అభిమానిస్తున్నారు, అంతకు మించిన ప్రతిఫలం నేను ఆశించను. నా ఒంట్లో ఇంకా శక్తి ఉందో లేదో ఈ నెల నుంచి తిరిగి సంపాదన ప్రారంభిస్తాను. నా వైద్యానికి అవసరమైన డబ్బు కొద్ది కాలంలోనే నేను సంపాదించగలిగితే నా శరీరాన్ని నిలబెట్టుకునేందుకు అర్హుణ్ణి. లేకుంటే దీన్ని ఇలాగే పోనివ్వండి. మీరు నా పిల్లలకు చెప్పి వైద్యం చేస్తానన్నా నేను మందులు వేసుకోను. ఎప్పటికైనా ఒకరి మీద ఆధారపడని బతుకు నాది అన్నాడు. వైద్యం లేకపోతే తమరెంతో కాలం బతకరు. తమరు కొత్తగా డబ్బు సంపాదించినా వైద్యానికి వేళ దాటిపోతుంది అన్నాడు వైద్యుడు. నన్ను బతికించగలనన్న నమ్మకం మీకుంటే ఇప్పుడే వైద్యం ప్రారంభించండి. ఆరు నెలల్లో మీకు లక్ష వరహాలు ఇస్తాను అన్నాడు దివాకరుడు. వైద్యుడు లక్ష వరహాలే అని ఆశ్చర్యపోయి, ఆరు నెలల్లో నాకు ఇవ్వడానికి అంత డబ్బు సంపాదించగలరా అని అడిగాడు. సామాన్య వైద్యులైన మీరు పది నెలల్లో యాభై ఐదు వేల వరహాలు సంపాదించగలిగినప్పుడు వ్యాపారస్తుడైన నేను ఆరు నెలల్లో లక్ష వరహాలు సంపాదించలేనా అన్నాడు దివాకరుడు. వైద్యుడు మారు మాట్లాడకుండా ఆ రోజు నుంచే వైద్యం ప్రారంభించాడు. ఒక నెల రోజులు గడిచాక ఆయన దివాకరుణ్ణి, బాబు, తమ సంపాదన ఎంతవరకు వచ్చిందో తెలియదు, ఇప్పుడు పదివేల వరహాలైనా ఇవ్వగలరా అని అడిగాడు. ఆరు నెలలు గడవనివ్వండి, మీకు పూర్తిగా లక్ష వరహాలు ఇస్తాను అన్నాడు దివాకరుడు. కానీ ఇంట్లో నాకెన్నో ఇబ్బందులున్నాయి, అంతవరకు ఆగలేను అన్నాడు వైద్యుడు. మీ ఇబ్బందులేమిటో చెప్పండి, నేను పరిష్కార మార్గం చెప్పగలను అన్నాడు దివాకరుడు. లోగడ నా పెద్ద కూతురు పెళ్లికి పదివేల వరహాలు కట్నం బాకీ పడ్డాను. ఇప్పుడు దాని కూతురు పెళ్ళిడికొచ్చింది. నేను నా బాకీ తీర్చకపోతే తన కూతురుకు పెళ్లి చేయలేనని అది ఏడుస్తున్నది అని చెప్పాడు వైద్యుడు. దాందేముంది, మీ పెద్ద కొడుకు కొడుకు ఆ పిల్లకి ఈడైన వాడే కదా, మేనరకం చేసేయండి, కట్నం తీసుకోకండి అని సలహా ఇచ్చాడు దివాకరుడు చిన్నగా నవ్వుతూ. నేను అలాగే అనుకున్నాను, కానీ నా కోడలు కట్నం కావాలంటున్నది, వాళ్ళిప్పుడు నా నుంచి వేరుపడిపోయారు అన్నాడు వైద్యుడు. అంతే కదా, ఆరు నెలల్లో మీకు నేను లక్ష వరహాలు ఇవ్వబోతున్న విషయం అందరికీ చెప్పుకోండి, కోడలు కొడుకు వచ్చి మీతో కలిసి ఉంటారు అన్నాడు దివాకరుడు. రెండు రోజుల తర్వాత వైద్యుడు ఉత్సాహంగా తిరిగి వచ్చి, బాబు, అంతా మీరు చెప్పినట్టే జరిగింది. నా కొడుకిప్పుడు నాతో కలిసే ఉంటున్నాడు. కోడలు నా మనుమరాల్ని తన కోడలుగా చేసుకుంటానన్నది అని చెప్పాడు. దివాకరుడు నవ్వి ఊరుకున్నాడు. మరొక మాసం గడిచాక వైద్యుడు దివాకరుణ్ణి డబ్బు గురించి అడిగాడు. మళ్ళీ ఎలాంటి ఇబ్బంది వచ్చింది అని అడిగాడు దివాకరుడు. నా భార్య నగలు చేయించమంటున్నది, లక్ష వరహాలు రానున్నవని తెలిసి అందరూ విపరీతంగా కోరికలు చెబుతున్నారు. అప్పుల వాళ్ళు ఇంటి చుట్టూ తిరుగుతున్నారు, వాళ్ళ బాకీ ఐదు వేల వరహాలు అన్నాడు వైద్యుడు. నేను మీకు లక్ష వరహాలు ఇస్తాను, అందులో కొంత పెద్ద కొడుకు తీసుకుంటాడు, మీ భార్య నగలు చేయించుకుంటుంది, మీ ఇల్లు కాస్త పెద్దది చేయిస్తారు, అప్పులన్నీ తీర్చేస్తారు. ఆ తర్వాత మరి కొంతకాలం జీవిస్తారు కదా. ఇప్పటికే అప్పులున్నాయంటే మీరు ఆదాయానికి మించి ఖర్చు పెడుతున్నారని నా ఉద్దేశం అన్నాడు దివాకరుడు. దివాకరుడి మాటలకు వైద్యుడు ముఖం చిన్నబుచ్చుకొని, అవును బాబు, నా చిన్న కొడుక్కు బొత్తిగా బాధ్యత తెలియదు. నా భార్య వాడికి పూర్తి మద్దతు ఇస్తుంది. నా ఆదాయం నా ఖర్చుల కంటే తక్కువ అన్నాడు. అలా అయితే కేవలం వైద్య వృత్తి వల్ల మీరు కుటుంబ పోషణ చేయలేరు. నా వంటి రోగి మీకు అస్తమానము దొరకడు. కాబట్టి మీరు మీ చిన్నబ్బాయిని వ్యాపారంలో ప్రవేశపెట్టండి. ఒకసారి సంపాదనలో పడితే వాడే దారికొస్తాడు అన్నాడు దివాకరుడు. వాణ్ణి వ్యాపారంలో పెడితే పెట్టుబడే తినేస్తాడని నా భయం అన్నాడు వైద్యుడు. దివాకరుడు నవ్వి, మీ వాడు మీరు అనుకున్నంత జులాయి కాదు. వాడికి రత్నసేనుడితో మంచి స్నేహం ఉన్నది. వాడంటే ఎంతో నమ్మకం ఉన్నది. రత్నసేనుడు పేదవాడే కానీ కడు సమర్థుడు. తగిన ఈడు పిల్ల ఉంటే తప్పకుండా నేను వాణ్ణి నా ఇంటల్లుని చేసుకునేవాణ్ణి. మీరు రత్నసేనుడికి మీ చిన్నమ్మాయినిచ్చి పెళ్లి చేయండి. రత్నసేనుడు ఇల్లరికం ఉంటాడు. బావమరుదులిద్దరూ కలిసి వ్యాపారం చేస్తారు, తప్పక రాణిస్తారు అన్నాడు. మీరు చెప్పింది బాగానే ఉన్నది, కానీ వ్యాపారానికి పెట్టుబడి కావాలి కదా, ఆ డబ్బైనా మీరివ్వండి అని అడిగాడు వైద్యుడు. అందుకు దివాకరుడు, మీ ఇంట్లో యాభై బస్తాల ధాన్యం ఉన్నది, రెండు వందల కొబ్బరికాయలు ఉన్నవి. ఖర్చైనా సందేహించక వాటిని ఎడ్లబళ్ల మీద వీరవరానికి తరలించండి. అక్కడ వాటికి రెట్టింపు ధర వస్తుంది. లాభసాటిగా ఉంటే ఊళ్ళో ఇతరుల నుంచి కూడా ధాన్యం, కొబ్బరికాయలు కొని వీరవరంలో అమ్ముతూ ఉండమనండి. ఆ మాత్రం అవకాశం ఉంటే మిగతాదంతా రత్నసేనుడే చూసుకుంటాడు అన్నాడు. పది రోజుల తర్వాత వైద్యుడు సంతోషంగా దివాకరుడితో, మీరు చెప్పినట్టే జరిగింది, నా రెండో కొడుకు దారిలోకి వచ్చాడు అన్నాడు. అలా ఒక నెల గడిచాక వైద్యుడు మళ్ళీ దివాకరుణ్ణి డబ్బడిగాడు. దివాకరుడు నవ్వి, అన్న సమయానికి ముందుగా నేను ఇవ్వనని తెలిసి డబ్బడుగుతున్నావెందుకు? మీకు డబ్బు కాపీనం బాగా ఎక్కువ. కాపీనం ఉన్నవాడికి తృప్తి ఉండదు, తృప్తి లేని వాడికి సుఖం ఉండదు. సుఖపడని వాడు డబ్బు సంపాదించలేడు. మనం ఎంత సంపాదించినా ఇతరుల కోసమే కదా అన్నాడు. నా దగ్గర డబ్బుంటే తప్ప అయిన వాళ్ళెవరూ నన్ను గౌరవించరు, అందుకే అడుగుతున్నాను అన్నాడు వైద్యుడు. డబ్బు కోసం గౌరవించే వాళ్ళు అయిన వాళ్ళు కారు. అలాంటి వారి కోసం మీరు సంపాదించడము వృధాయే. చేతనైనంతలో పది మందికి సాయం చేయండి, ఎందరో మిమ్మల్ని అభిమానిస్తారు అని సలహా ఇచ్చాడు దివాకరుడు. ఇంకొక నెల గడిచాక వైద్యుడు దివాకరుడితో, మీరు చెప్పింది నిజం, చాలామందికి తక్కువ డబ్బుతో వైద్యం చేస్తున్నాను. పేదవారినైతే డబ్బు గురించి అడగడం లేదు. ఊళ్ళో అందరూ నన్ను అభిమానిస్తుంటే సంతోషంగా ఉన్నది. అయిన వాళ్ళు మాత్రం మీరిచ్చే లక్ష కోసం ఎదురు చూస్తున్నారు అన్నాడు. అది చాలా ప్రమాదం. నేను మిమ్మల్ని మోసం చేశానని, డబ్బు ఇవ్వడం లేదని అందరికీ చెప్పండి. అప్పటికీ మిమ్మల్ని వదిలిపెట్టని వాళ్లే నిజమైన బంధువులు. ఒకవేళ అంతా మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతే వాళ్లకు నేనిచ్చే డబ్బులో మీరు ఒక్క వరహా కూడా ఇవ్వనవసరం లేదు అన్నాడు దివాకరుడు. కానీ అప్పుడు నాకు నా అన్న వాళ్ళెవరూ ఉండరు అన్నాడు వైద్యుడు. అందుకు దివాకరుడు, మీ కూతురు కట్నం బాకీ తీరింది. కట్నం లేకుండా చిన్న కూతురుకు సమర్థుడైన వరుడు దొరికాడు. జులై వాడనుకున్న కొడుకు వ్యాపారంలో నిలదొక్కున్నాడు. ఇప్పుడు మీకు సమస్యలు లేవు. అయిన వాళ్ళు దూరంగా ఉంటే మాత్రం నష్టమేమిటి? ఊళ్ళో ఎందరో మిమ్మల్ని అభిమానిస్తున్నారు అన్నాడు దివాకరుడు. వైద్యుడు తనను దివాకరుడు మోసం చేసిన విషయం ఇంట్లో వాళ్లకు మాత్రం చెప్పాడు. కోడలికి కోపం వచ్చి తన కోడలిని పుట్టింటికి పొమ్మన్నది. అయితే అప్పటికే వైద్యుడి కోడలి కొడుకు భార్య అంటే ఎంతో ప్రేమానురాగాలతో ఉన్నాడు. వాడు భార్యతో పాటు తను వెళ్ళిపోతాననేసరికి కోడలు దిగి వచ్చింది. ఊరంతా ఎంతో గౌరవించే తన తండ్రి నుంచి వేరుపడి చెడ్డ పేరు తెచ్చుకోవడం పెద్ద కొడుకు ఇష్టం లేకపోయింది. అల్లుడు, చిన్న కొడుకు, కూతురు, భార్య కూడా వైద్యుడిపై జాలిపడి దివాకరుని శాపనార్థాలు పెట్టారు. ఈ విధంగా ఒక మాసం రోజులు గడిచాయి. అప్పుడు దివాకరుడు వైద్యుడిని పిలిచి, తర్వాత నేను మోసం చేశాననుకుంటారు, ముందుగానే చెబుతున్నాను, నేను మీకు వైద్యానికి గాను ఒక్క వరహా కూడా ఇవ్వను అన్నాడు. వైద్యుడు తెల్లబోయి, తమరు నన్ను మోసగించారా అని అడిగాడు. మోసం నాది కాదు, మీది. నాకు సామాన్యమైన జబ్బు వస్తే భయపెట్టి బాగా డబ్బు గుంజాలనుకున్నారు, అందుకే నేను మీకు ఆశ పెట్టాను అన్నాడు దివాకరుడు. నిజంగా మీది ప్రమాదకరమైన జబ్బు, నా మందు వల్లనే అది నయమవుతున్నది అన్నాడు వైద్యుడు. దివాకరుడు వైద్యుడికి కొన్ని సీసాలు తిరిగి ఇస్తూ, మీరిచ్చిన మందులన్నీ వీటిలో ఉన్నవి, ఒక్కటి కూడా నేను వాడలేదు, చూసుకోండి అని చెప్పాడు. వైద్యుడు ఆ మందుల్ని పరిశీలించి దివాకరుడు చెప్పింది నిజమేనని గ్రహించి ఆశ్చర్యపడి, నేను మీకు అబద్ధం చెప్పానని తెలిసి కూడా నా చేత ఎంతకాలం ఎందుకు వైద్యం చేయించుకున్నారు అని అడిగాడు. అందుకు దివాకరుడు పెద్దగా నవ్వి, మీరు మంచివారని నాకు తెలుసు. నా నుంచి యాభై ఐదు వేల వరహాలు రాబట్టాలనుకున్నారంటే అర్థమేమిటి? మీరు బాగా డబ్బు అవసరంలో ఉండి ఉండాలి, లేదా మీ ఇంట్లో వాళ్ళు మీ ఆశను పెంచి ఉండాలి. అందుకే మిమ్మల్ని తరచుగా నా వద్దకు రప్పించుకుని మీ సమస్యలు అడిగి తెలుసుకుని ఒక్కొక్క సమస్యకు పరిష్కార మార్గం చెప్పాను. ప్రతి మనిషి కూడా ఆశామోహంలో పడి తన సమస్యలకు పరిష్కారం ఇతరులను దోచడంలో ఉన్నదనుకుంటాడు. నిజానికి సమస్యలు పెద్దవి కావు, మన ఆశ వాటిని పెద్దవిగా మార్చివేస్తుంది. అలాంటి మనిషి తను సుఖపడడు, ఇతరులను సుఖపెట్టడు అన్నాడు. వైద్యుడు వెంటనే దివాకరుడికి రెండు చేతులు జోడించి నమస్కరించి, బాబు, ఇంతకాలం తమరు రోగి, నేను వైద్యుడు అనుకుంటూ వచ్చాను. నిజానికి రోగిని నేను, తమరు నాకు అద్భుతమైన చికిత్స చేశారు. అందుకు ప్రతిఫలంగా మీకు ఎన్ని లక్షల వరహాలైనా ఇచ్చుకోవచ్చు. నేనే మీకు బాకీ పడ్డాను అన్నాడు. దివాకరుడు నవ్వి, ఆ మాత్రం తెలుసుకుంటే చాలు, నేను బాగా గుండె దిటవగలవాణ్ణి, ఆలోచన శక్తి గలవాణ్ణి. అట్టే డబ్బు లేని మీరు నా గురించి ముందుగా యాభై ఐదు వేల వరహాలు ఎలా పెట్టుబడి పెట్టి మందులు తయారు చేయగలరా అని ఆలోచించాను. నా మందుల గురించి మీకెంతో ఖర్చవదని, మీరు డబ్బు కోసం నాకు లేని జబ్బు చెబుతున్నారని గ్రహించాను. ఇక మీదట మీరెవరికీ లేని జబ్బులు చెప్పకండి. కొందరు నిజమని నమ్మి మానసికంగా కృంగిపోయి లేని జబ్బును నిజంగానే తెచ్చుకోగలరు. జీవితంలో డబ్బును మించినది మానవత్వం. ఈ విషయం గ్రహిస్తే డబ్బే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని పదివేల వరహాలు వైద్యుడికి కానుగ్గా ఇచ్చి పంపాడు. దివాకరుడు చెప్పినట్టే ఆ పైన వైద్యుడి ఆదాయం బాగా పెరిగి ఆయన గ్రామంలోని సంపన్నులలో ఒకడయ్యాడు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.